హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మనకి 2వ తారీఖు పోలిపాడ్యమి. పోలిపాడ్యమి రోజు చాలామంది మనం అరటి డొప్పల్లో దీపాలు వదులుతాం కదండి. చాలామంది దగ్గర అరటి డొప్పలు అనేవి దొరకవు. అరటి డొప్పలు దొరకని వాళ్ళు ఇంట్లోనే ఈజీగా పోలిపాడ్యమి రోజు దీపాలని ఎలా వదులుకోవాలి. మనకి టెంకాయ చిప్పలు ఉంటాయి కదండి, చిన్న చిన్న టెంకాయ చిప్పలు కొబ్బరి తీసేసి చక్కగా ఇలాంటి టెంకాయ చిప్పల్లో కూడా మనం దీపాలు అనేవి వదలవచ్చు. మనం పరమేశ్వరునికి సోమవారం నాడు కొబ్బరి దీపారాధన ఎలా చేస్తామో అలాంటి కొబ్బరి దీపారాధన ఇలా టెంకలు కూడా మనకి ఉపయోగపడతాయండి దీపాలు వదలటానికి. చాలామంది కొంతమందికి అరటి డొప్పలు అనేవి దొరకవు. నేనైతే రైతు బజార్లో తెచ్చుకున్న అరటి డొప్ప 10 రూపాయలు. మన దగ్గర టౌన్లో చాలామందికి దొరకవండి. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా టెంకాయ చిప్పలు ఉంటాయి, కొబ్బరి తీసేసి చక్కగా ఇలాంటి చిన్నవి గంధము కుంకుమ 5 బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. మనము పోలిపాడ్యం రోజున తెల్లవారుజామునే నిద్ర లేవాలండి. నిద్ర లేచి తలస్నానం చేసి పూజకి అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరము, ధూపము, వరిపిండి ముగ్గు వేయటానికి పువ్వులు, ఎందుకంటే ఒత్తులు కూడా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే పోలిపాడ్యమి రోజు నదులకి కాలువలకి వెళ్ళి స్నానం చేయలేని వాళ్ళు ఇంటిలోనే తులసి కోట దగ్గర పోలిపాడ్యమి రోజు దీపాలు ఇలా వదలాలన్నమాట. ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. ఇంట్లో పూజా మందిరం దగ్గర కానీ లేదా తులసి కోట దగ్గర కానీ మీరు పోలిపాడ్యమి పూజని ప్రారంభించుకోవచ్చండి. ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ గోమయంతో కానీ ముందుగా అలంకండి. ఆ తర్వాత బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి చక్కగా ఆ ముగ్గు మీద రాగి కానీ ఇత్తడి కానీ లేకపోతే ఇలా స్టీల్ పళ్ళెం తీసుకోండి. గంగాదేవిగా భావించండి. మనం ఈ సగానికి నీళ్లు పోసుకోవాలండి. ఇలా పోసుకొని ఈ నీళ్ళనే మనం గంగాదేవిగా భావించాలన్నమాట. భావించి సింపుల్గా ఇలా పసుపు ముందు మనం నదులకు కానీ కాలువలకు కానీ వెళ్ళినప్పుడు గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. అమ్మ, ఈ నెల రోజులు మేము పూజ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించావు తల్లి గంగమ్మ. పోలిపాడ్యమి రోజు ఎలాంటి ఆటంకము లేకుండా ఇంటిలోనే నీ దీపాలను వదిలే భాగ్యాన్ని కలిగించావని పోలిపాడ్యమి రోజు ఆ పోలితల్లికి నమస్కారం చేసుకొని ఇలా పసుపు కుంకుమ నిండుగా నీళ్ళల్లో వేయాలి. తర్వాత అక్షింతలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి గంగమ్మకి. మనము ఈ నీళ్ళనే గంగాదేవిగా భావించాలి. గంగా, యమున, సరస్వతి, గోదావరి అని మనసులో తలుచుకొని చక్కగా పువ్వులతో అలంకారం అనేది చేసుకోవాలి. ఇంట్లోనే చక్కగా ప్లేట్లో ఇలా నీళ్ళు పోసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ వేసుకొని సింపుల్గా పూజ అనేది చేసుకోవచ్చండి. అరటి డొప్పల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా అరటి డొప్పల్లో ఒత్తులు పెట్టుకొని 2 ఒత్తులు ఒక ఒత్తి మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకో 4 2 8 ఒత్తులు ఇలా టెంకాయ చిప్పలో కూడా పెట్టుకొని ఇప్పుడు వెలిగించుకుందాం. ఈ విధంగా పోలిపాడ్యమి రోజు చక్కగా ఇలా దీపాలు వెలిగించుకోవాలండి. టెంకాయ చిప్పల్లో కూడా ఇలా వెలిగించుకొని పోలిపాడ్యమి దీపం అనేది చక్కగా వెలిగించుకోవచ్చు అనమాట. ఇంటిలో ఈజీగా పెట్టుకోవచ్చు అండి. అరటి డొప్పల్లోనూ టెంకాయ చిప్పల్లోనూ నదికి పోలేని వాళ్ళు తులసి కోట దగ్గర కానీ పూజా మందిరం దగ్గర కానీ ఈ విధంగా దీపాలు వదిలి ఒక్కసారి నీళ్ళల్లో చేతితో ఇలా అనాలన్నమాట అని గంగేచ యమునేశ గోదావరి సరస్వతి అని నమస్కారం చేసుకొని గంగమ్మ తల్లికి దండం పెట్టుకోవాలి. తర్వాత ఆ దామోదరునికి కూడా మనం నమస్కారం చేసుకోవాలి. ఈ నెల రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా నీ పూజ చేసుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించావు తల్లి అని నమస్కారం చేసుకుని నైవేద్యం వడపప్పు, పాయసం, చలివుడిని మనం పెట్టుకొని నమస్కారం చేసుకొని పోలి స్వర్గం కథ అనేది చదువుకోవాలన్నమాట. ఈ విధంగా తులసి కోట దగ్గర కానీ పూజా మందిరం దగ్గర కానీ అరటి డొప్పల దీపారాధన లేకపోతే టెంకాయ చెప్ప దీపారాధన అనేది సింపుల్గా అరటి డొప్పలు లేని వాళ్ళు ఇలా టెంకాయ చెప్పల్లో దీపారాధన అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా దామోదరునికి నమస్కారం చేసుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం ఎటువంటి ఆటంకం లేకుండా అష్టైశ్వర్యాలతోనూ ఆయురారోగ్యాలతో ఉండి మళ్ళీ కార్తీక మాసం నీ పూజ చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని ఆ దామోదరునికి పోలి తల్లికి మనం నమస్కారం చేసుకోవాలండి. ఇలా కాలువకు వెళ్ళలేని వాళ్ళు, నదులకు వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పూజా మందిరం దగ్గర తులసి కోట దగ్గర ఈ విధంగా దీపాలు అనేవి వెలిగించుకోండి. చాలా సింపుల్గా ఇంటిలో పళ్ళెంలో నీళ్ళు పోసుకొని పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి పువ్వులతో అలంకరణ చేసుకొని అరటి డప్పకు గంధము కుంకుమ పసుపులతో అలంకరణ చేసుకొని చక్కగా ఇలా టెంకాయ చిప్పలు ఉంటాయి ఇంట్లో, చక్కగా ఇలా వీటిలో ఒత్తులు వేసుకొని చక్కగా పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. అంటేనండి కాలువలకి నదులకి వెళ్ళలేని వాళ్ళు, అరటి డప్పలు లేని వాళ్ళు ఇలా టెంకాయ చిప్పలతో దీపారాధన అనేది చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.